హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జూలై ఆరు నుంచి పదహైదు వరకు వారాహీ నవరాత్రులు. ఈ శక్తివంతమైన అమ్మవారి పూజ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆషాఢమాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు వారాహీ నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహీ నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వరాహి అమ్మవారు చాలా మహిమగలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, ఇల్లు కట్టుకోవాలనుకునేవారు, ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నా, ఇలా మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే శక్తివంతమైన వరాహి అమ్మను పూజిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వారాహీ నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు ఉంటాయి. ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక్కరోజు చేసే ఈ వరాహి పూజ చాలా మహిమగలది. తొమ్మిది రోజుల పాటు వరాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో ఆ వరాహి అమ్మవారిని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. వరాహి అమ్మవారికి పూజ సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల లోపు చేసుకోవాలి. మీ ఇంట్లో అమ్మవారి పూజ చేయాలనుకుంటే వరాహి అమ్మవారి ఫోటోను తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోను పెట్టండి. లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ఉన్నా కానీ సరిపోతుంది. వరాహి అమ్మవారిని మీరు ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోలేని వారు పసుపుతో చిన్న ముద్దలాగా తయారు చేసి దానికి కుంకుమ బొట్లు పెట్టి వరాహి అమ్మ స్వరూపంగా కూడా భావించి పూజలు చేయవచ్చు. ఈ వారాహీ నవరాత్రులు జూలై ఆరవ తేదీన ప్రారంభమయ్యి పదహైదవ తేదీన ముగుస్తాయి. ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చేయలేని వారు కనీసం ఒక్క రోజైనా అమ్మవారి పూజను చేసుకోండి. మీ ఇంట్లో వరాహి పూజ చేయాలనుకుంటే తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మీ ఇల్లంతా శుభ్రపరుచుకున్నాక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి. కలకలలాడుతున్న గుమ్మంను చూసి ఆ అమ్మ మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. తర్వాత మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. వరాహి అమ్మవారు పూజలో ఖచ్చితంగా ఎర్రని పుష్పాలు ఉండాలి. వరాహి అమ్మవారికి ఎరుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించండి. అమ్మవారిని పూలతో అలంకరించిన తర్వాత అమ్మవారి ముందు తాంబూలం సమర్పించి పూజ ప్రారంభించండి. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న అష్టదళ ముగ్గును వేసి అమ్మవారి ముందు దీపం వెలిగించండి. దీపం ప్రమిదకి కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే అమ్మవారి పూజలో నైవేద్యంగా ఏదైనా పండ్లను సమర్పించాలి. మీ శక్తి కొద్దీ ఎన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు.
వరాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా కూడా బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా నివేదించండి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. పూజలో బెల్లంని సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తుంది. అమ్మవారి పూజలో ఒక జాకెట్ ముక్కను కానీ ఒక చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి సమర్పించిన ఈ చీరను మీరైనా కట్టుకోవచ్చు. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మీరు కోరిన కోరికలను అమ్మవారికి చెప్పుకొని మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ధూపం వెయ్యాలి. ఈ అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది. పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వరాహి అమ్మవారి మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వరాహి హరి ఓం. ఈ ఈ నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ పెట్టుకోవాలి. ఒక రాగి చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని దాని నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. నవరాత్రులు అయ్యేంత వరకు ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఈ విధంగా ఒక రాగి చెంబులో కొత్త నీటిని నింపి మీ పూజ గదిలో పెట్టడం వల్ల మీరు ఒక్కరోజు పూజ చేసినా సరే తొమ్మిది రోజులు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. మీరు పూజ చేసే రోజున అమ్మవారి పేరు మీద ఉపవాసం ఉంటే మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు పాలు అలాగే పండ్లను తినవచ్చు. ఉపవాసం ఉండలేని వారు ఒక పూట ఆహారాన్ని తీసుకోవచ్చు. వరాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేయాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. అలాగే ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు మధ్యాహ్నం సమయంలో పొరపాటును కూడా నిద్రపోకూడదు. ప్రత్యేకంగా దీక్ష చేయలేమనుకున్న వారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. వరాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటోని ఏం చెయ్యాలి అనే సందేహం మీకు రావచ్చు. వరాహి అమ్మవారి ఫోటో మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారిని నిమజ్జనం చేయండి. ఈ విధంగా వరాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే అది ఖచ్చితంగా తొలగిపోతుందని భక్తుల నమ్మకం. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.